Good afternoon, welcome to Good Health. సంతానలేమితో బాధపడుతున్నారా? Infertility సమస్యను ఎలా అధిగమించవచ్చు? Infertility సమస్యకు కారణాలేంటి? దీనికి ఎటువంటి చికిత్స అందుబాటులో ఉందో మనకు తెలియజేయడానికి Ferty9 నుంచి డాక్టర్ శశాంత్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor, good afternoon.
Hello, good afternoon.
Doctor, ముందుగా చెప్పండి, అసలు Infertility కి రీజన్స్ ఏంటి?
Right, so infertility అంటే ఒక సంవత్సరం వరకు భార్య భర్తలు కలిసి ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా అవ్వలేకపోతే Infertility అని కాదు, కానీ ఇవాల్యుయేట్ చేసుకోవాలి ఎందుకు ప్రెగ్నెన్సీ రాలేదు 1 year try చేసినా కూడా. సో మహిళ ఏజ్ 35 years దాటి ఉంటే 6 months natural try చేయొచ్చు మ్యాక్సిమం. 6 monthsలో అవ్వలేకపోతే ఒక ఫర్టిలిటీ క్లినిక్ ఎక్స్పర్ట్ డాక్టర్ దగ్గర మీరు కన్సల్ట్ అవ్వాలి. సో ఈ ఎక్స్పర్ట్ డాక్టర్ ఎలాంటి టెస్టులు చేస్తారంటే ఒక స్కాన్ ఉంటుంది. సో లేడీస్కి యాక్చువల్లీ నెలసరి రెండో రోజు ఉంటే అది ఇంకా మనకు క్లారిటీ వస్తుంది, ఎగ్స్ ఎన్ని ఉన్నాయని. ఎగ్స్ అంటే గుడ్లు, ఈ ఓవరీస్ అని ఉంటాయి left and right side. So దీనిలో చిన్న ఫాలికల్స్, దానిలో గుడ్డు ఎన్ని ఉన్నాయని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ is గర్భసంచిలో ఏమైనా గడ్డలు ఉన్నాయా, ఏమైనా పొర ఉందా, ఏదైనా పాలిప్స్ ఉన్నాయా, ఇవన్నీ పెథాలజీస్. సో ఈ Infertility కి కారణం అవ్వచ్చు. సో ఒక్కొక్కరికి ట్యూబ్లో వాపు ఉంటుంది because of previous infection, ఏదైనా చీమ్ వచ్చి కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ కూడా ఉండొచ్చు. సో ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల ట్యూబ్స్ అనేది ఫెలోపియన్ ట్యూబ్లోనే యాక్చువల్లీ కణం అండ్ గుడ్డు జాయిన్ అవుతాయి, అక్కడ వాపు నీరు జమ అవుతాయి, దానికి హైడ్రోసాల్పింక్స్ అంటారు. ఇది ఒక కారణం కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకు స్కాన్లో తెలుస్తాయి. కొన్ని స్కానింగ్లో ప్రతి ఒక్క కారణం we will not identify, కొన్ని తెలియలేకపోయే కారణాలు ఉంటాయి. సో జస్ట్ స్కానింగ్ నార్మల్ వస్తే నార్మల్ అని అనుకోకూడదు. సో ఇంకా జెంట్స్లో ఎలాంటి పరీక్షలు ఉంటాయంటే నెలసరి ఈ కపల్ ఒకేసారి విజిట్ చేసినప్పుడు యాక్చువల్లీ 3 రోజులు కలవకుండా గ్యాప్ తోటి వీర్యం కణం పరీక్ష అడ్వైస్ చేస్తారు, సెమెన్ అనాలిసిస్. ఇది ఒక స్టాండర్డ్ WHO protocol ప్రకారం చేస్తే మనకు ఒక క్లారిటీ ఉంటుంది, స్పర్మ్ రకం ఎలాంటివి ఉన్నాయి ఈ కణంది, అండ్ కదలికలు కనీసం 40% కదలికలు ఉండాలి. స్పర్మ్ కౌంట్ మినిమం ఎంత ఉండాలంటే 15 మిలియన్ పర్ ml ఉంటే ఇది న్యాచురల్ ప్రెగ్నెన్సీకి ఛాన్సెస్ ఎక్కువ. తక్కువ కౌంట్స్ ఉంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావచ్చు, కానీ ఛాన్సెస్ తక్కువ. ఇంకా లిక్విడ్ అంటే సిమెన్, ఈ లిక్విడ్ వాల్యూమ్ కనీసం 1.5 1.4 ml ఉండాల్సిందే. సో ఈ లిక్విడ్ తక్కువ వస్తే కూడా అది ఒక రీజన్ అవ్వచ్చు. సెక్షువల్ డిస్ఫంక్షన్, ఇలాంటి డిజార్డర్స్ ఇప్పుడు చాలా పెరిగిపోతున్నాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ఇవి అన్నీ కూడా కారణం కావచ్చు. కొన్ని లేడీస్లో ఎగ్ చాలా తక్కువ అవుతాయి, అంటే ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అంటారు. సో ఇప్పుడు కొన్ని లేడీస్ మనం చూస్తుంటే క్లినిక్స్లో 32-33 years of ఏజ్కే ఎగ్ కౌంట్ చాలా భయంకరంగా పడిపోతుంది. దీనికి ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. లిస్ట్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి, జెనెటిక్ రీజన్స్, రేడియేషన్, ఇన్ఫెక్షన్ ఇలాంటి రీజన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కసారి పిన్ పాయింట్ చేయలేం, కానీ ఇది మెడిసిన్స్ ద్వారా కొన్ని సిచ్యువేషన్స్లో క్యూర్ అవ్వదు. ఎందుకంటే క్వాలిటీ గుడ్డు క్వాలిటీ మనం పెంచుకోవచ్చు, కానీ number of eggs by birth fixed ఉంటాయి అన్నట్టు.
ఓకే డాక్టర్, Infertility ప్రాబ్లం అనేది ఇంతకు ముందు కూడా ఉంది. బట్ మీరు ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్లో మీరు ఎంత కామన్గా చూస్తున్నారు? ఎన్ని కేసెస్ మీ దగ్గరికి ఎక్కువగా వస్తున్నాయి?
డెఫినెట్లీ. సో ఇప్పుడు ఒక 5 మెంబర్స్, 5 కపుల్స్లో every one couple is having, so 1 out of 5, 20% incidence ఉంది ఇప్పుడు ఇన్ఫర్టిలిటీది. దాంట్లో 50% కారణాలు మేల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అంటే హస్బెండ్లో ఏదో కారణం తెలుస్తుంది. ఇంకా 50% ఫ్యాక్టర్స్ ఫీమేల్, అంటే లేడీస్లో ఉండొచ్చు. సో మిక్స్డ్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి, ఓవర్లాపింగ్ ఫ్యాక్టర్స్. సో ఈ మిక్స్డ్ ఫ్యాక్టర్స్ ఎలాంటివి ఉండొచ్చు అంటే స్పర్మ్ కౌంట్ కూడా తక్కువ ఉంటుంది, ఎగ్ కౌంట్ కూడా తక్కువ ఉంటుంది కొన్ని లేడీస్లో. సో ఈ అండ్ అన్ఎక్స్ప్లెయిన్డ్ కూడా ఒక 15% ఆఫ్ the causes. దీంట్లో టెస్ట్లు అన్నీ చేసినా కూడా నార్మల్ రిపోర్ట్ వస్తాయి. అందుకే కపుల్స్కి అసలు ఎక్స్ప్లెనేషన్ ఉండదు, ఎందుకు అవ్వట్లేదు, అన్ని టెస్టులు చేసుకున్నాం నార్మల్ ఉంది, మరి ఎందుకు అవ్వట్లేదు అని అట్లా అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫర్టిలిటీ రీజన్స్ కూడా ఉంటాయి.
ఓకే డాక్టర్, అయితే దీనికి పరిష్కారం ఏంటి? ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి?
సో ఫస్ట్ అయితే Infertility అనేది సమస్య ఎందుకు పెరిగిపోతుందంటే delayed age of pregnancy planning, age ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అయిపోయింది. సెకండ్లీ లైఫ్ స్టైల్, అంటే ఒబేసిటీకి చాలా డైవర్ట్ అవుతుంది మన పాపులేషన్. ఇప్పుడు అన్ని రీసెర్చ్ డేటా ప్రకారం కూడా unhealthy eating habits and processed foods ఇవన్నీ తింటే ఏమవుతుంది, ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది బాడీలో, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ చాలా కామన్ అయిపోయినాయి. అండ్ వెయిట్ గెయిన్ అవుతుంటే లేడీస్లో కూడా ఒబేసిటీ ఒక కారణం అండ్ జెంట్స్లో కూడా కారణం అవుతుంది. అండ్ ఈ smoking, alcohol, of course substance abuse. కొన్ని పేషెంట్స్లో ఆక్యుపేషనల్ హ్యాజర్డ్స్ ఉన్నాయి. ఆక్యుపేషనల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏదైనా grease or oil industry or plastic ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు, పెయింట్ ఇండస్ట్రీలో, ఇవన్నీ కెమికల్స్, సాల్వెంట్స్, ఇవి డైరెక్ట్లీ ఈ గొనాడ్స్ అంటే స్పర్మ్స్ చాలా డెలికేట్ ఉంటాయి టెస్టిస్లో. బాడీ కాంటాక్ట్, మీరు అలాంటి పొల్యూటెడ్ ఎయిర్ కూడా ఇన్హేల్ చేస్తుంటే ఈ Infertility కారణం కావచ్చు. సో చాలా పేషెంట్స్ వస్తున్నారు టెస్టిక్యులర్ ఫెయిలియర్ రిపోర్ట్స్, వాళ్ళ హార్మోన్స్ చూస్తుంటే అబ్నార్మల్ ఉంటున్నాయి, స్పర్మ్ కౌంట్ చాలా లెస్, క్వాలిటీ కూడా వీక్ ఉంటుంది అండ్ ఒక్కొక్కసారి కౌంట్ 0 కూడా వస్తుంది. వరబీజాలు ఉంటాయి కొన్ని పేషెంట్స్లో, ఈ టెస్టిస్ కింద జారకుండా ఉంటుంది. నార్మలీ బర్త్ అంటే at the time of birth ఒక మెచ్యూర్ 40 వీక్స్ బేబీ ఉన్నప్పుడు it should be in the scrotum ఈ బీజాలు. కానీ ఒక్కొక్కరికి వరబీజాలు అంటే కడుపులోనే అక్కడ స్టక్ అయిపోయి ఉంటాయి. సో ఈ కండిషన్ కరెక్ట్ 6 మంత్స్ ఆఫ్ ఏజ్కే సర్జరీ చేసి ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది డిలే చేస్తే టెస్టిస్ పర్మనెంట్ డ్యామేజ్ కూడా అవుతాయి ఒక్కొక్కరికి. ఈ సర్జరీ పేరు ఆర్కైడోపెక్సీ. సో ఐడెంటిఫై చేసుకోవాలి. లేడీస్లో ఇప్పుడు ఎందుకు పెరిగిపోతున్నాయి కారణాలంటే, one of the reason is of course obesity. PCOS అని ఒక కండిషన్ ఉంది. ఈ పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. ఇది ఒక స్ట్రక్చరల్ ప్రాబ్లం కాదు, హార్మోనల్ ప్రాబ్లం. బ్లడ్లో హార్మోన్స్ ఉంటాయి, ఇవన్నీ సిగ్నల్స్ అన్నట్టు. పీరియడ్స్ రెగ్యులర్ అవనీకి హార్మోన్స్ రెగ్యులర్ ఉండాలి. హార్మోన్ రిలీజ్ మొత్తం బ్రెయిన్ అండ్ ఓవరీ నుంచి కంట్రోల్ ఉంటుంది. సో ఈ because of the food habits, because of the weight, because of genetic component, అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతున్నాయి. అండ్ పేషెంట్కి పీరియడ్ సరిగా టైంకి రాదు, 3-4 మంత్స్కి ఒక్కసారి వస్తుంది, వస్తే చాలా హెవీగా బ్లీడింగ్ అవుతుంది. ఇంకొక ప్రాబ్లమ్ is endometriosis. ఇప్పుడు ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి అసలు? ఈ గర్భసంచి లోపల లైనింగ్ ఉంటుంది, ఎండోమెట్రియం అని. ఈ టిష్యూ యాక్చువల్లీ ఓన్లీ నార్మల్లీ గర్భసంచి లోపు ఉండాలి. అది ఎక్కడైనా బయట పోయి లాజ్ అయ్యి అక్కడ అతుకులు క్రియేట్ చేస్తే దానికి ఎండోమెట్రియోసిస్ అంటారు. అండాశయాల్లో కూడా సిస్ట్ ఫార్మేషన్ అవుతుంది. ఎండోమెట్రియోటిక్ సిస్ట్ వల్ల ఇప్పుడు చాక్లెట్ లాగా కలెక్షన్స్ అయ్యి కడుపు నొస్తుంది, చాలా విపరీతంగా కడుపు నొప్పి ఉంటుంది. హస్బెండ్ వైఫ్ దగ్గర ఉన్నప్పుడు కూడా there is dyspareunia. ఇలాంటి సిమ్టమ్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా మైల్డ్ ఎండోమెట్రియోసిస్కి. కానీ ఈ ట్యూబ్స్ అండ్ ఓవరీస్కి చాలా డ్యామేజ్ చేస్తుంది, అతుకులు కూడా ఫామ్ అయ్యి ఇన్ఫర్టిలిటీకి కారణం అవుతుంది.
ఓకే డాక్టర్, అయితే ఇన్ఫర్టిలిటీకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి?
రైట్. సో చాలా పేషెంట్స్ మన దగ్గర వస్తారు, ఒక 2 years of married life, but వాళ్ళకి యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ ఎప్పుడూ సక్సెసే కాదు. And some of the patients are there, first baby అయింది, they are either having a boy or a girl, normal delivery or cesarean. 3 years వాళ్ళు ట్రై చేస్తారు అగైన్ గ్యాప్ పెట్టి సెకండ్ చైల్డ్కి, కానీ వాళ్ళకి అవ్వదు. సో అది సెకండరీ ఫర్టిలిటీ అంటారు. ఫస్ట్ టైం అసలు ఒక ప్రెగ్నెన్సీ రాలేకపోతే దానికి ప్రైమరీ Infertility అంటారు. సో ప్రైమరీ ఇన్ఫర్టిలిటీకి రీజన్స్ can be directly ఇప్పుడు ఈ మనం డిస్కస్ చేసిన ఎగ్స్, స్పర్మ్స్, యూట్రస్. ఒక్కొక్కరికి గర్భసంచిలో డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉంటాయి, పుట్టినప్పటి నుంచి షేప్స్ అంతా అబ్నార్మల్ ఉండొచ్చు. కొన్ని పేషెంట్స్లో గర్భసంచి గడ్డ, ఫైబ్రాయిడ్స్ అంటారు, ఇది యాక్చువల్లీ ద్వారం దగ్గర ఉంటే ఆర్ ట్యూబ్ ఓపెనింగ్ దగ్గర ఉంటే ఇది ఒక కారణం కావచ్చు. అండ్ స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంటుంది. Most of the times we are seeing primary infertility కేసెస్లో ఈ స్పర్మ్ కౌంట్ ఫస్ట్ అనాలిసిస్ టెస్ట్లో చాలా లో స్పర్మ్ కౌంట్స్ వస్తాయి. సో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇవ్వచ్చు అంటే ప్రతిసారి మనం మెడికల్ మేనేజ్మెంట్ చేయలేం. పర్టికులర్లీ మేల్ ఫర్టిలిటీకి ఎవిడెన్స్ లేదు, ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. సో జస్ట్ ఒక మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ద్వారా కొన్ని పేషెంట్స్లో మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి, కొన్ని పేషెంట్స్లో it is not very helpful. So అది ఏ కేటగిరీ పేషెంట్కి మెడిసిన్స్ ఇవ్వాలి, ఏ మెడిసిన్ ఇవ్వాలి అనేది టెస్టుల తర్వాత ఇన్వెస్టిగేట్ చేయాలి, బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి, కొన్ని పేషెంట్స్లో అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసుకోవాలి అండ్ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో యాక్చువల్లీ ఈ ఎంత సివియారిటీ ఉంది కండిషన్, ఎన్ని సంవత్సరాల నుంచి ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది, మెడికల్ డిజార్డర్స్ ఉన్నాయా, బాడీ హెల్త్ ఎలా ఉంది అసలు, Bone health, diabetes, hypertension ఇలాంటి ఏమైనా బీమారీలు ఉన్నాయా, or if the patient is using some medicines. కొన్ని పేషెంట్స్ తెలియకుండా ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ యాంటీబయాటిక్స్కి నెలలు నెలలు వాడతారు tablets, and because of that also infertility కావచ్చు. Steroid intake, that is also reason for the infertility.
Okay doctor, అయితే వీటన్నిటితో పాటు థైరాయిడ్ కూడా one of the reason for infertility అంటారు కదా, అసలు దానికి దీనికి సంబంధం ఏంటి?
రైట్, సో లేడీస్లో పర్టికులర్లీ థైరాయిడ్ ఇష్యూస్ ఎలాంటివి ఉంటాయంటే హైపోథైరాయిడ్ ఉండొచ్చు, హైపర్ థైరాయిడ్ ఉండొచ్చు. సో ఈ హార్మోన్ టెస్ట్ ఉంటుంది, ఒక ప్యానల్, థైరాయిడ్ ప్యానల్ అంటే 3 హార్మోన్స్ చెక్ చేస్తారు, T4 అని, T3 అని అండ్ TSH. So కొన్ని ఇప్పుడు మన పాపులేషన్లో there is something called auto immune thyroiditis. Hormones బాగానే ఉంటాయి కానీ TSH value చాలా హై వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో జస్ట్ అబ్జర్వేషన్ చేసుకోవాలి, how is the hormone అని. సో ఈ హార్మోన్స్ కూడా అబ్నార్మల్ ఉంటే, తక్కువ ఉంది అనుకోండి, హైపోథైరాయిడిజం అంటారు. ఈ తక్కువ హార్మోన్స్ వల్ల బాడీ మెటబాలిజం స్లో అయిపోతుంది, వీక్నెస్ ఉంటుంది, ఫెటీగబిలిటీ ఉంటుంది, ఇంకా ఈ పీరియడ్స్ కూడా ఇరెగ్యులర్ కావచ్చు, ఓవ్యులేషన్ సరిగా అవ్వదు. ఓవ్యులేషన్ అంటే ఎగ్ డెవలప్మెంట్, అండాశయంలో గుడ్డు అనేది పెరగాలి, పెరిగి రప్చర్ అవ్వాలి, దానికే ఓవ్యులేషన్ అంటారు. ఈ గుడ్డు రప్చర్ అయిన తర్వాత ఈ ట్యూబ్ దానికి పికప్ చేసి దాంట్లో ట్యూబ్లో ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫామ్ అవుతుంది, అక్కడ నుంచి మళ్ళీ అది గర్భసంచికి ట్రావెల్ అవుతుంది. సో ఈ ప్రాసెస్లో ఎక్కడైనా ఇష్యూస్ ఉండొచ్చు. గర్భసంచి లైనింగ్, ఇప్పుడు కొన్ని పేషెంట్స్కి మిస్క్యారేజ్ జరుగుతుంది అన్నట్టు, and after miscarriage sometimes piece ఉండిపోయి క్లీనింగ్ ఆపరేషన్ లాగా చేస్తారు. ఈ క్లీనింగ్ ఆపరేషన్ కూడా చాలా రఫ్గా చేస్తే what happens is లోపల లైనింగ్ అనేది డ్యామేజ్ అవ్వచ్చు, ఇదంతా డెలికేట్ పార్ట్స్. సో అది స్కారింగ్ అయిందనుకో, or due to for some infection, tuberculosis అని ఒక ఇన్ఫెక్షన్ ఉంది మన ఇండియాలో చాలా అన్ఫార్చునేట్లీ కామన్. అండ్ ఈ ట్యూబర్క్లోసిస్ వెరీ వెరీ డిస్ట్రెసింగ్, చాలా స్కారింగ్ చేస్తుంది అది. సో పర్మనెంట్ డ్యామేజ్ లాగా గర్భసంచి లైనింగ్ డ్యామేజ్ అయిపోతుంది కొన్ని కొన్ని లేడీస్లో. అండ్ అప్పుడు అతుకులు క్లియర్ చేసుకోవాలి. స్టెమ్ సెల్ థెరపీ అని కూడా మోడర్న్ థెరపీస్ వచ్చినాయి, తెల్ల కణాలు ఎక్కిస్తారు అండ్ గర్భసంచి లైనింగ్ పెరగనికి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఇస్తారు.
ఓకే డాక్టర్, కాల్ తీసుకుందాం. రవి గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
అయితే మేడం, ఇప్పుడు మొన్న 2 నెలల క్రితం ఇక్కడ 15-20 రోజుల కింద డాక్టర్ దగ్గరికి పోయాను, ఇక్కడ పెద్దపల్లి విజయలక్ష్మి అని.
ఓకే డాక్టర్ ఉన్నారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో చెప్పండి, డాక్టర్ ఉన్నారు.
అయితే కొంచెం పాప అండం పెరగట్లేదు, మన పాప ప్రెగ్నెన్సీ అందరికి ఉన్నంత 2 నెలల నెల 15 రోజులకే పోయాను. పోతే కొంచెం పెరగటం లేదు, తీసేయించాలి అన్నది. ఒక 15 రోజులు చూద్దామని
ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ పెరగట్లేదు అంటున్నారా?
అంటున్నారు మేడం. అది అసలు అనుకోతా స్కానింగ్ మళ్ళొకసారి ఇప్పుడు శుక్రవారం మళ్ళీ ఒకసారి స్కానింగ్ తీసి అంటే చూసినాక మరి అక్కడ దాకా ఇప్పుడు కరీంనగర్ కదా సార్ మీరు?
రైట్, ఎస్. సో ఇప్పుడు నాకు అర్థమైంది మీ ఇష్యూ ఏంటి. యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. సో యూజువలీ ఒక కపుల్కి చాలా గుడ్ న్యూస్ అది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఎలా టెస్ట్ చేసుకుంటారంటే యూరిన్లో కిట్ చేసి 2 లైన్లు వస్తే హ్యాపీగా ఉంటారు ప్రెగ్నెన్సీ వచ్చిందని. నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది అంటే ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తారు 5-6 వారాల ఆఫ్ ప్రెగ్నెన్సీకి. ఫస్ట్ శాక్ ఎక్కడ ఫామ్ అయింది, ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే ఉందా are some times ఈ గర్భసంచి క్యావిటీ లిమిట్స్ బయట వస్తుంది. So it comes in that fallopian tube or ovary, దానికి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే వస్తుంది, హ్యాపీగా ఉంటాం. కానీ 1 వీక్ తర్వాత హార్ట్ బీట్ కూడా అంటే it should develop, baby evolution ప్రాసెస్లో ఉంటుంది, సెల్స్ అన్నీ డివైడ్ అవుతాయి. సో ఈ పిండం అనేది దానిలోపు ఎంబ్రియో ఫామ్ అవుతుంది. ఫీటల్ పోల్ అంటే ఈ బేబీ పార్ట్స్ ఫామ్ అవుతాయి మెల్లమెల్లగా. సో హార్ట్ బీట్ రావాలి. సో ఇవన్నీ మనకు ల్యాండ్ మార్క్స్ అన్నట్టు. సో 6 వారాలు కూడా హార్ట్ బీట్ అసలు కనిపిస్తలేదు, గర్భసంచిలో ఒక శాక్ ఉంది అంటే డెఫినెట్లీ ఇంకొక అంటే వారం తర్వాత కూడా స్కాన్లో కన్ఫర్మ్ చేసుకోవాలి. 7 వారాలు or more than that also heart beat అసలు స్టార్టే కాలేదంటే మిస్క్యారేజ్ ఛాన్స్ అని అనుకోవాలి మనం. ఈ మిస్క్యారేజ్కి కారణాలు ఎలాంటివి ఉండొచ్చు అంటే ఫెయిల్డ్ ప్రెగ్నెన్సీ. బేసిక్లీ ఒక హెల్దీ ఫర్టైల్ కపుల్లో కూడా 15% అంటే 15% రిస్క్ ఆఫ్ మిస్క్యారేజ్ ఉంటుంది. It is not because of fault, వాళ్ళ బాడీలో ఇష్యూస్ కాదు, కానీ ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ జెనెటిక్స్ అబ్నార్మల్ ఉండొచ్చు, ఎక్కువ జెనెటిక్స్ అంటే క్రోమోజోమ్స్ నంబర్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, డిలిషన్స్ ఉండొచ్చు. సో ఇది సైంటిఫిక్లీ చెప్పాలంటే జీన్స్ అని ఉంటాయి, దాని బ్యాలెన్స్ అవుట్ ఉంటే కూడా ఇది ఒక రీజన్. గర్భసంచిలో లైనింగ్ సరిగా లేకపోతే ఆర్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, దానివల్ల కూడా మిస్క్యారేజ్ కావచ్చు. స్పర్మ్ అనేది, స్పర్మ్లో డిఎన్ఏ అది బలంగా లేకపోతే, if it is a weak DNA, అది ఒక రీజన్ కావచ్చు. ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉంటే, పర్టికులర్లీ కొన్ని వైరసెస్ ఉంటాయి, ఆ ఇన్ఫెక్షన్ వల్ల కూడా మిస్క్యారేజ్ కావచ్చు. కొన్ని medicines can cause miscarriage. So ఇది ఇవాల్యుయేట్ చేసుకోవాలి. థైరాయిడ్, డయాబెటీస్ ఇవన్నీ బాడీ హెల్త్ సరిగా ఉందా లేదా. కొన్ని లేడీస్ యాక్చువల్లీ 6-7 గ్రామ్ హిమోగ్లోబిన్ అంటే చాలా రక్తం లెవెల్ తక్కువ ఉంటే కూడా వాళ్ళకు కూడా మిస్క్యారేజ్ రిస్క్ ఎక్కువ. కొన్ని లేడీస్ గర్భసంచి గడ్డలు ఉంటాయి, దానివల్ల కూడా మిస్క్యారేజ్ రిస్క్ ఉంటుంది. సో ఇది ఇవాల్యుయేట్ చేసుకోవాలి.
ఓకే డాక్టర్, నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నరసింహారావు గారు, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి? డాక్టర్ ఉన్నారు, మాట్లాడండి.
వరి బీజం డాక్టర్ గారు.
నమస్తే, చెప్పండి.
నమస్తే డాక్టర్ గారు, నాకు వరి బీజం ఉందండి.
వరబీజం, ఓకే
ఎడం పక్క వచ్చింది, అంత ముందు మన కింద పడితే కుడి పక్క కూడా కొంచెం వచ్చిందండి.
ఓకే. ఆపరేషన్ ఇంకా చేయలేదా?
దానికి ఎట్లా మరి డాక్టర్ గారు?
దీనికి ఇప్పుడు మీరు Infertility సమస్యతోటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా దీనివల్ల?
చాలా ఇబ్బంది అయిందండి. డ్రాయర్ వేసుకున్నా ఇటు వేసుకున్నా అంత నొప్పి అయితే ఉంటుందండి. ఇంత వాసింది, ఇంత రావుంది.
రైట్. సో ఇప్పుడు వరబీజం ఉంది. ఇప్పుడు మీ వయసు ఆబ్వియస్లీ మీరు ఒక అంటే మేబీ 25 years above ఉండొచ్చు. సో ఈ సిచ్యువేషన్లో వరబీజాలకి ఫస్ట్ అయితే ఎలా ఉంది, ఆ బీజం హెల్త్ ఎలా ఉంది చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకుంటారు అంటే రక్త పరీక్షలు చేస్తారు doctors. FSH, LH and testosterone, ఇవి 3 హార్మోన్స్ చాలా ఇంపార్టెంట్ మనకు. సో FSH signal చాలా హై వచ్చి టెస్టాస్ట్రాన్ అనేది హార్మోన్ లో వస్తే బీజం ఫంక్షన్ కాంప్రమైజ్, అంటే బీజం ఫెయిలియర్లోకి పోయిందని అనుకోవాలి. ఇది ఎందుకు ఫెయిలియర్లో పోతుందంటే బాడీ హీట్ తగలకుండా ఉండాలి బీజంకి. బాడీ హీట్ తగిలితే తొందరగా ఈ బీజం సైజ్ అనేది చిన్నగా అయిపోతుంది. అండ్ ఈ వరబీజాల్లో కామన్, ఇది ఈ కండిషన్ కామన్ అవుతుంది. ఒక్కొక్కరికి స్పర్మ్ కౌంట్ 0 రావచ్చు అండ్ టెస్టాస్ట్రాన్ హార్మోన్ కూడా వీక్ అంటే లెవెల్స్ చాలా లో ఉంటాయి. ఈ టెస్టాస్ట్రాన్ లో లెవెల్స్ ఉంటే చాలా ఇష్యూస్ ఫేస్ అవుతారు పేషెంట్స్. బోన్ వీక్ ఉండొచ్చు, BP and heart disease the risk పెరిగిపోవచ్చు. సో అందుకే ఈ చెకప్ చేసుకోవాలి మీరు. అండ్ ఈ వరబీజాలు అసలు హెల్దీగా ఉంటే ఆర్కైడోపెక్సీ నేను ముందు చెప్పిన ఆపరేషన్ ఉంటుంది. ఈ వరబీజాలకి కింద స్క్రోటమ్కి ఫిక్స్ చేస్తారు. లేదు అది ఆల్రెడీ చాలా సివియర్గా చిన్నగా అయిపోయి డ్యామేజ్ అయిపోయింటే ఆ సిచ్యువేషన్లో యాక్చువల్లీ ఈ బీజం తీసేస్తే బెటర్. ఎందుకంటే ఒక్కొక్కరికి వరబీజాలు ప్రాబ్లం ఉన్న పేషెంట్స్లో ఒక ట్యూమర్ ఉంటుంది, గొనాడోబ్లాస్టోమా, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో మీ డాక్టర్కి మీరు దీని గురించి కన్సల్ట్ చేసుకోవాలి.
ఓకే డాక్టర్, అయితే ఈ డయాబెటీస్ ప్రాబ్లం కూడా Infertility కి ఒక రీజన్ అంటారా?
100%. So diabetes mellitus actually 2 types ఉంటాయి. So first is type 1, type 2. ఈ టైప్ 1 యాక్చువల్లీ యంగర్ ఏజ్లో వచ్చేస్తుంది. ఈవెన్ 10 years 12 years of ఏజ్కే ఈ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటారు. సో ప్యాన్క్రియాస్ అని మన బాడీలో ఒక ఆర్గన్ ఉంటుంది, దాని నుంచి ఇన్సులిన్ సెక్రేట్ అవుతుంది. అది వాళ్ళకి అసలు అవ్వదు. Are sometimes receptor abnormal ఉంటే వాళ్ళు లైఫ్ మొత్తం ఇన్సులిన్ తీసుకోవాల్సిందే అవసరం. సో ఇంకొక టైప్ కామన్ది ఇప్పుడు life style disorder related diabetes or genetic related డయాబెటీస్కి type 2 అంటారు. ఈ టైప్ 2 లేటర్ ఏజ్లో రావచ్చు, usually after 35 years of age. దీనికి జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, ఈటింగ్ హ్యాబిట్స్ ఉండొచ్చు. సో ఈ సిచ్యువేషన్లో షుగర్స్ కంట్రోల్ చేయలేకపోతే యాక్చువల్లీ ఈ అబ్నార్మల్ హై బ్లడ్ షుగర్కి తొందరగా సిమ్టమ్స్ అనేది రావు. అందుకే ఇది చాలా పెద్ద సమస్య అవుతుంది. అండ్ ఈ blood sugar acts like a poison. ఒక లెవెల్ తర్వాత ఈ బ్లడ్ షుగర్ అన్ని ఆర్గన్స్కి డ్యామేజ్ చేస్తాయి. లివర్కి, ఐస్కి, హియరింగ్, నర్వ్స్, మనకు నరాలకు కూడా ఎఫెక్ట్ అవుతాయి. Tingling, pins and needle sensations రావచ్చు. అండ్ ఫర్టిలిటీకి కూడా సమస్య కావచ్చు, ఎందుకంటే బీజం డ్యామేజ్ చేయొచ్చు అది. సో వీక్ స్పర్మ్స్ రావచ్చు ఆర్ లెస్ స్పర్మ్ కౌంట్ కూడా కావచ్చు for diabetes.
Okay doctor, next call తీసుకుందాం. వెంకటేష్ గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి? డాక్టర్ ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి వెంకటేష్ గారు, డాక్టర్ ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
అయితే మేము మా మిసెస్కు పీరియడ్స్ రావట్లేదు, 3 మంత్స్ అయిపోయింది సార్. మేము హాస్పిటల్కి స్కానింగ్ చూపించినాం.
పీరియడ్స్ రావట్లేదా?
డేట్
ఓకే,
ఓకే
రావట్లేదు సార్.
ఓకే ఓకే చెప్పండి.
అది ఒకటే సమస్యనా? మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారా?
అయితే రావట్లేదు అనేసి ఆమె హాస్పిటల్కి వెళ్ళాం సార్.
ఓకే
అయితే స్కానింగ్ తీయమన్నారు సార్ డాక్టర్ గారు.
ఓకే.
తీస్తే ఏంటంటే లివర్ మీద చిన్న చిన్న కురుపులు అటాక్ అయ్యాయి సార్. దాని ప్రాబ్లం అయితే సార్
నీటి బుడగలు ఉన్నాయని చెప్పారా? ఇది అండాశయంలో
అది అదేం లేదు సార్, లివర్ ఉంది కదా సార్, లివర్ మీద చిన్న కురుపులు అయినాయి సార్.
లివర్ మీద.
అది.
లివర్ దగ్గర కురుపులు అయినాయి. ఓకే. సో ఇప్పుడు ఈ లివర్ దగ్గర కురుపులకి కారణాలు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పేషెంట్స్లో ఫ్యాట్ డిపాజిట్స్ ఉంటాయి, అంటే ఫ్యాటీ లివర్ అంటారు. ఇది ఒక కామన్ డయాగ్నోసిస్. కొన్ని పేషెంట్స్లో పారాసైట్స్ ఉంటాయి, లివర్ దగ్గర ఏమైనా స్కానింగ్లో కనిపిస్తే సిస్ట్ లాగా ఫార్మేషన్స్ ఉంటాయి, ఎకైనోకాకస్ అని కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. సో ఈ లివర్ కురుపులు అసలు ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. లివర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉంటారు, గ్యాస్ట్రో డాక్టర్. సో అదేమైనా సీరియస్ కండిషన్ ఉందా లేదా, ఇంకా కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు. లివర్ హెల్త్ చేయనీకి బ్లడ్ టెస్ట్ LFT అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటారు, అది ఒకసారి చేసుకోవాలి. అండ్ అదర్ దాన్ that కొన్ని వైరల్ స్క్రీనింగ్ కూడా చేసుకుంటారు, హెపటైటిస్ వైరస్ స్క్రీనింగ్ కూడా చేసుకోవాలి. సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవనీకి reasons usually of course liver disease ఒక రీజన్, కానీ యూజువలీ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి, అంటే హార్మోన్స్ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ బ్యాలెన్స్ లేకపోతే అవుతుంది. సో ఇది కూడా మనం చెక్ చేసుకొని ఇప్పుడు పీరియడ్స్ టైంకి రాలేకపోతే స్కానింగ్ చేస్తారు. లైనింగ్ థిక్నెస్ బాగానే ఉంటే ట్యాబ్లెట్స్ ఇస్తారు. 5 days tablets వాడిన తర్వాత స్టాప్ చేస్తే ట్యాబ్లెట్కి 3 to 5 డేస్లో పీరియడ్స్ మళ్ళీ రెజ్యూమ్ అవుతాయి. సో ప్రెగ్నెన్సీ ప్లానర్స్కి ఎగ్ డెవలప్మెంట్, ఎగ్ రిలీజ్కి ట్యాబ్లెట్స్ ఇస్తారు. ప్రెగ్నెన్సీ అసలు ప్లాన్ చేసుకుంటే లేకపోతే ఆ సిచ్యువేషన్స్లో వేరే హార్మోనల్ పిల్స్ ఇస్తారు. కానీ ఇది లివర్ హెల్త్ బాగుంటేనే ఇవి అని ఇవ్వచ్చు అన్నట్టు.
ఓకే డాక్టర్, జనరల్గా ఒక కపుల్ Infertility ప్రాబ్లం ఉంది అని ఎప్పుడు పరిగణలోకి తీసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది?
డెఫినెట్లీ. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లేడీస్లో ఎగ్ కౌంట్ అనేది, ఎగ్ క్వాలిటీ 32-33 ఇయర్స్కే డిక్లైన్ అవుతుంది. సో ఇప్పుడు లేట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తుంటే we suggest always ఒక 27 or 28 years, as soon as they are getting the marriage ఆ టైంలో, or before that also, it's marriage is not a compulsory thing. వీళ్ళు actually they can go through a small process. ఒక 9 రోజుల ప్రాసెస్ ఉంటుంది. ఎగ్ డెవలప్మెంట్ చేసుకొని ఎగ్స్ తీస్తారు, అంటే they do the pickup procedure. ఈ ఎగ్స్ స్టోర్ చేసుకుంటారు ట్యాంక్స్లో, లిక్విడ్ నైట్రోజన్ ట్యాంక్స్లో -200 డిగ్రీస్ టెంపరేచర్స్కి ఫ్రీజ్ చేస్తారు. సో ఆ ఫ్రీజింగ్ స్టేట్లో మనం 20 సంవత్సరాలు కూడా దానికి స్టోర్ చేయొచ్చు, and you can plan pregnancy any time during that. So అప్పుడు ఎగ్ హెల్త్ అనేది మెయింటైన్డ్ ఉంటుంది. బట్ బాడీలో అలానే మనం ఈ సిచ్యువేషన్కి ఇగ్నోర్ చేసుకొని ప్రెగ్నెన్సీ లేట్ ప్లాన్ చేసుకుంటే ఎగ్ కౌంట్ తక్కువ కావచ్చు అండ్ అప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు పేషెంట్స్. ఐవీఎఫ్ ఆప్ట్ చేసుకున్నా కూడా ఐవీఎఫ్లో కూడా ఇంజెక్షన్స్ ఇస్తారు కదా, దానికి రెస్పాన్స్ సరిగా ఉండదు అండ్ they ultimately 2-3 గుడ్లే వస్తాయి అండ్ చాలా కాస్ట్ కూడా పెరిగిపోతుంది, సక్సెస్ రేట్స్ తగ్గిపోతాయి. అందుకే ఇవి అన్ని సిచ్యువేషన్కి ఏజ్ ఇంపార్టెంట్. సో ఒక యంగర్ ఏజ్లో ప్రెగ్నెన్సీ అసలు 1 ఇయర్ ట్రై చేసినా రాలేకపోతే డాక్టర్ దగ్గర డెఫినెట్లీ విజిట్ చేసుకోవాలి. 90% ఆఫ్ కపుల్స్కి ఫస్ట్ ఇయర్లో రావాలి pregnancy normally, but if it is not coming కొన్ని కపుల్స్లో సెకండ్ ఇయర్కి కూడా రావచ్చు. సో రావట్లేదంటే ఏదో ఒక ఇష్యూ ఉండొచ్చు. So they have to seek medical help.
Okay doctor, next call తీసుకుందాం. భార్గవి గారు, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి?
మేడం, నాది ప్రాబ్లం ఏంటంటే నాకు ఎవ్రీ మంత్ పీరియడ్ ఒక 2-3 డేస్ లేట్ వస్తుండే.
ఓకే
కాకపోతే ఇప్పుడు ఒక 10 డేస్, ఒక 15 డేస్ లేట్ వస్తుందండి. అంటే అదేమన్నా ప్రాబ్లమా?
okay
మళ్ళీ పీరియడ్స్ టైంలో సివియర్ పెయిన్ వస్తుంది.
okay
Right, so ఇప్పుడు పీరియడ్స్ 3 to 4 days late ఉంటే కూడా అప్రాక్సిమేట్లీ మీకు సైకిల్ 3 వారాల నుంచి 5 వారాలకి సైకిల్స్ ఉంటాయి లేడీస్లో. సో కొన్ని లేడీస్లో నార్మలీ 3-3 వీక్స్కి ప్రెగ్నెన్సీ ఈ పీరియడ్స్ వస్తాయి అండ్ కొన్ని లేడీస్లో 5-5 వీక్స్కి రావచ్చు. +/- 2 days is not very abnormal. కానీ ఇప్పుడు మీకు 2 మంత్స్కి ఒక్కసారి, 3 మంత్స్కి ఒక్కసారి పీరియడ్ వస్తుందంటే అది డెఫినెట్లీ ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ దగ్గర మీరు విజిట్ చేసుకోవాలి. డాక్టర్స్ యూజువల్లీ ఈ సిచ్యువేషన్స్లో కొన్ని బ్లడ్ టెస్ట్ రాస్తారు. ఆ బ్లడ్ టెస్ట్లో కొన్ని హార్మోన్స్ ఉంటాయి. సింపుల్గా మీకు ఒక 5 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు ఏముంది ఈ అబ్నార్మల్ హార్మోన్కి ట్యాబ్లెట్స్ తోటి ఎలా మనం క్యూర్ చేసుకోవాలి, ఇంకా మీరు జనరల్ ప్రికాషన్స్ ఎలాంటివి తీసుకుంటే ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వచ్చు naturally, by natural remedies, just by diet, exercise and stress అంతా తక్కువ ఉండాలి. ఒక్కొక్క యంగర్ గర్ల్స్లో ఎగ్జామ్ స్టడీస్ టెన్షన్ వల్ల కూడా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయి పీరియడ్స్ రెగ్యులర్ అవ్వవు. ఒక్కొక్క లేడీస్లో నీటి బుడగల ప్రాబ్లం అంటే పీసీఓ ప్రాబ్లం వల్ల కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కావచ్చు. కడుపు నొప్పికి రీజన్స్ ఎలాంటివి ఉంటాయంటే పీరియడ్స్ పెయిన్, డిస్మెనోరియా అంటారు. స్కానింగ్ చేసుకోవాలి. సో అల్ట్రాసౌండ్ స్కాన్లో ఏమైనా గడ్డలు ఉన్నాయా, ఏదైనా సిస్ లాగా ఉన్నాయా, ఈ అండాశయాలు ఎలా ఉన్నాయి, సైజ్ ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
ఓకే డాక్టర్, infertility problem అనగానే ఐయుఐ ఐవీఎఫ్ అయితే నార్మల్గా సజెస్ట్ చేయరు. బట్ ఎలాంటి వాళ్ళకి ఐయుఐ ఐవీఎఫ్ లాంటిది సజెస్ట్ చేస్తారు? వాళ్ళు ఎలాంటి కండిషన్లో సజెస్ట్ చేస్తారు?
రైట్, సో ఇప్పుడు ఆబ్వియస్లీ మనం మినిమల్ ఇంటర్వెన్షన్ అంటే కపుల్కి ఆబ్వియస్లీ వాళ్ళకి న్యాచురల్గా తొందరగా ప్రెగ్నెన్సీ రావాలని ఉంటుంది when they are planning. కానీ సమ్ సిచ్యువేషన్స్లో మెడిసిన్స్ వాడినా కూడా, అల్ట్రాసౌండ్ స్కానింగ్ హెల్ప్ తీసుకున్న, డాక్టర్ హెల్ప్ తీసుకున్నా కూడా they are unsuccessful. 6 months try చేసుకుంటారు కానీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ అసలు రావట్లేదు మెడిసిన్ వాడినా కూడా. ఆ సిచ్యువేషన్స్లో కారణం మనం పిన్ పాయింట్ చేసుకోవాలి ఎక్కడ ఉంది. సో ప్రతి ఒక్కసారి రీజన్ తెలియకుండా ఉంటాయి. కానీ స్పర్మ్ క్వాలిటీలో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కౌంట్స్ మామూలుగా అంటే మైల్డ్లీ డిక్రీజ్డ్ కౌంట్స్ ఉంటే ఐయుఐ సజెస్ట్ చేస్తాం. కణం అనేది వాష్ చేసి గర్భసంచిలో ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దాని తర్వాత total process is like a natural. So బాడీలో జరిగే ప్రాసెస్ బాడీలోనే జరుగుతుంది. కానీ ఐవీఎఫ్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్. బాడీలో జరిగే ప్రాసెస్ ల్యాబ్లో చేసి పిండం వరకు మొత్తం తయారు చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెసెస్ టోటలీ డిఫరెంట్. వినడానికి ఐయుఐ ఐవీఎఫ్ సిమిలర్ లెటరింగ్, కానీ ఈ ప్రాసెస్ మొత్తం సివియర్ కేసెస్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం డిస్కస్ చేసిన endometriosis problem, tubal block, tubal damage, అసలు స్పర్మ్ కౌంటే లేదు, జీరో స్పర్మ్ కౌంట్ are చాలా తక్కువ ఉన్నాయి, ఆర్ రిపీటెడ్గా ఐయుఐ కూడా అసలు 4 times 5 times IUI అయినా ప్రెగ్నెన్సీ రాలేకపోతే ఈ సిచ్యువేషన్స్కి ఐవీఎఫ్ రిజర్వ్డ్ ఉంటుంది.
Okay, thank you doctor.
Thank you.
ఇది ఇవాల్టి good health. Stay tune to V6 News.